రికార్డింగ్ చివరి దశలో ఉండి విడుదలవుతున్న టైంలో నేను మళ్ళీ సినిమాలకి వెనక్కి వెళ్ళి సినిమా పాటలు పాడడం అనేది వంద అడుగులు వెనక్కి వేయడం లాంటిది. లైఫ్ అనేది ఎంటర్టైన్మెంట్ కాదు, ఎన్లైటన్మెంట్. దీనికోసం ఇంకా జీవితాన్ని దీనికోసమే అంకితం చేయాలి. దీన్ని త్యాగం అనరు, ఇది కర్మ అంటాం దీన్ని. ఈ సత్కర్మని ఇలాగే కొనసాగించాలి అనుకుంటూ దాన్ని మేము schools, high schools, universities, colleges, ఇంకా సమాజంలో రకరకాల మీరు మీ యొక్క అనేక అనేక వీటిలో ఏమంటాం సందర్భాల్లో భగవద్గీత గీతా గాన ప్రవచనాలు, ఎంటర్టైన్ మా మా ప్రోగ్రామ్స్ పేరు ఒక పేరు పెడతాం, Gita enlightenment with musical entertainment. నేను పాటలు పాడుతూ, భక్తి పాటలు పాడుతూ, భజన్స్ చేయిస్తూ భగవద్గీత బోధించడం, ఆ భగవద్గీత తాత్పర్యంతో సహా. అది చాలా సరళంగా, దేవుడు ఉన్నాడురా, వాడికి ఒక క్యారెక్టర్ ఉంది, ఆ దేవుడి అవతార పరమార్థం ఏమిటంటే దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, ధర్మ సంరక్షణ, ఈ మూడిటి కోసమే కృష్ణుడు అవతారం ఎత్తింది.
ఓకే.
చెడ్డ పనులు చేశావా శిక్షిస్తాడు, మంచి పనులు చేశావా రక్షిస్తాడు. ఈ రెండింటితో పాటు ఆ ధర్మ సంస్థాపన నీ ద్వారానే చేయిస్తాడు. పరమాత్మ అక్కడ సాక్షీభూతుడు, అందుకోసం సృష్టిస్తాడు జనాల్ని. కాబట్టి పరమాత్మ అనుగ్రహం పొందాలంటే ఈ పరమాత్మ చూపించిన ఈ మూడు మార్గాల్ని నువ్వు జాగ్రత్తగా అర్థం చేసుకుని ధర్మ మార్గంలో నువ్వు ప్రవర్తించు అని చెప్పేది భగవద్గీత. ఇది ఏదో ఒక మెచ్యూరిటీ దశలో ఉన్నవాడికే కాదు, అది బాల్య దశ నుంచి కూడా. నో అంటుంది కదా అమ్మ, తప్పు చేస్తే ఆ గ్లాస్ పగలగొట్టకూడదు, ఏ ఏంటన్నా ఎన్నిసార్లు చెప్పాలి అంటుంది. అలా కోప్పడి చెప్పాడు, అలా చిరాకుపడి చెప్పాడు, అలా ప్రేమించి చెప్పాడు, దగ్గర తీసుకుని చెప్పాడు. సో అంతటి విశేషమైన కర్తవ్య బోధ ప్రపంచంలో ఇంకొకటి లేదు.
ఓకే.
అందుకనే ప్రపంచంలో మీకు పాశ్చాత్యులు కూడా ఫాలో అయిన గ్రంథం భగవద్గీత. కాలాలకు అతీతమైన గ్రంథం, దేశ కాల జాత్యాదులకు అతీతమైన గ్రంథం. కాబట్టి ఐదు వేల ఇప్పటికీ ఐదు వేల నూట ఇరవై సంవత్సరాల పైగా అవుతున్న భగవద్గీత పుట్టి ఇంకా ఇవాళకి జనసామాన్యంలో ఉండటం ఏమిటి సువర్ణ? సార్వజనీనత లేకపోతే అబ్దుల్ కలాం గారు దాన్ని, ఈ భగవద్గీతని ప్రశంసించుకోవటం ఏమిటి? అందరి ముందు నేను చాలా గర్వంగా చెప్పగలను, నాకు స్ఫూర్తిని అందించిన మొదటి గ్రంథం భగవద్గీత అన్నాడు ఆయన. మా మేము భగవద్గీత మొత్తం రికార్డ్ చేసిన తర్వాత ఆయన ఆహ్వానించినప్పుడు ఆయన మాతో మాట్లాడుతూ అన్నమాట అది.